Okay madam, నమస్తే అండి. ధ్యానం బాగుందండి. మరి ధ్యానం చేసేటప్పుడు మనం కళ్ళు మూసి ఎందుకు కూర్చోవాలి? మరి నాకు కొన్ని ప్రశ్నలు ఉన్నాయి, ఆన్సర్ చేస్తారా మేడం?
చెప్తాను, అడగండి.
మనం కళ్ళు మూసుకుని కూర్చుంటున్నాము, కింద కూర్చుంటే బాస్కెట్లో వేసి కూర్చుంటున్నాం, మరి కాళ్ళు క్రాస్ చేస్తున్నాం. మరి ఇలా కూర్చున్నప్పుడు శివుడైతే చేతులు ఇలా విడదీసి మామూలుగా అలా కూర్చుంటారు, బుద్ధుడైతే చేతి మీద చేయి పెట్టేస్తారు. మరి మనం ఎందుకు చేతులు కలుపుతున్నాం మేడం?
మనం చేతులు ఎందుకు కలుపుతున్నామంటే మనం ధ్యానం ద్వారా కాస్మిక్ ఎనర్జీని తీసుకుంటున్నాం. ఆ తీసుకున్న ఎనర్జీ మనలోకే కావాలి. శివుడైతే కనుక ఆయనకు అక్కర్లేదు కాబట్టి భూమాతకి ఇద్దామని చెప్పి భూమాతకి ఇస్తారు, చేతులు రెండు విడిగా పెట్టి. మనకైతే మన ఎనర్జీ మనకు కావాలి. ఈ భౌతిక విషయాల రీత్యా కానీ, మనకి ఎనర్జీ కావాలన్నా హెల్త్ రీత్యా కానీ అట్లా అయినా సరే దాన్ని అలా చేయటం వల్ల మనలోనే కలిసి ఉండి కళ్ళు ఓపెన్ చేసినప్పుడు ఆ కళ్ళ ద్వారా ఆ ఎనర్జీ మన చే చేతుల్లోంచి కళ్ళ ద్వారా మన లోపలికి వెళ్తుంది.
Okay madam, thanks madam.